ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో ఈరోజు మన చర్చను మొదలుపెడదామా?
తప్పకుండా.
ఒకప్పుడు అత్యున్నత ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న ఇద్దరు భిక్షువులు అనుకోకుండా చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల యక్షులుగా పునర్జన్మ పొందితే వాళ్ల కథ ఎలా ఉంటుంది?
హ్మ్.
అంటే వాళ్ల ఆధ్యాత్మిక ప్రయాణం అక్కడితో ఆగిపోయినట్టేనా, లేక అదొక కొత్త మలుపా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే మనం సాధారణంగా తప్పుల్ని ఒక ముగింపుగా చూస్తాం. కాని కొన్నిసార్లు అవే హ్మ్, ఊహించని కొత్త ప్రారంభాలకు దారితీస్తాయి.
అవును,
ఈ కథ సరిగ్గా అలాంటిదే.
కరెక్ట్. అసలు ఈరోజు మనం మాట్లాడుకునేది దాని గురించే. మన ముందున్న సాతాగిరి మరియు హేమవత యొక్క దివ్య మార్గం అనే గ్రంథం ఆధారంగా ఈ ఇద్దరు యక్షుల అద్భుతమైన కథలోకి లోతుగా వెళదాం.
వెళ్దాం.
కశ్యప బుద్ధుని కాలంలో భిక్షువులుగా ఉండి తర్వాత యక్షులుగా మారి మళ్లీ గౌతమ బుద్ధుని బోధనల ద్వారా జ్ఞానమార్గాన్ని ఎలా కనుక్కున్నారో చూద్దాం.
అవును, ఈ కథలో పైకి కనిపించేదానికంటే చాలా లోతైన అంశాలున్నాయి. ముందుగా ఆమ్, ఈ కథలోని ముఖ్య పాత్రల గురించి తెలుసుకుందాం.
సరే.
ఒకరు సాతాగిరి, సాతాపర్వతాల్లో నివసించే యక్షుడు. మరొకరు హేమవత, హిమాలయాల్లో ఉండే యక్షుడు.
మంచి స్నేహితులు.
వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. అయితే వాళ్ళు కేవలం సాధారణ యక్షులు కాదు. వాళ్ల గతం చాలా భిన్నమైనది.
ఒక్క నిమిషం, నాకిక్కడ ఒక సందేహం. ఒక భిక్షువుగా, అంటే అత్యంత నియమబద్ధమైన జీవితం గడుపుతూ చేసిన ఒకే ఒక్క పొరపాటుకు ఇంత పెద్ద శిక్ష?
హ్మ్.
ఏకంగా మనిషి జన్మనే కోల్పోయి యక్షులుగా పుట్టడమా? అంటే ఆధ్యాత్మిక మార్గంలో క్షమకు, రెండో అవకాశానికి అసలు తావేలేదా?
మంచి పాయింట్ అడిగారు. దీన్ని మనం శిక్ష అనే కోణంలో కాకుండా ఏంటంటే కర్మఫలం లేదా పర్యావసానమనే కోణంలో చూడాలి.
ఓకే.
వాళ్ళు కశ్యప బుద్ధుని కాలంలో భిక్షువులుగా ఉన్నప్పుడు తోటి భిక్షువుల మధ్య ఒక న్యాయపరమైన వివాదం వచ్చింది. ఆ విషయంలో వాళ్ళు సరైన తీర్పివ్వడంలో విఫలమయ్యారు.
ఉద్దేశపూర్వకంగా కాకపోయినా.
అవును, అది ఉద్దేశపూర్వకంగా చేసిన తప్పు కాకపోయినా దాని ప్రభావం వారి తర్వాతి జన్మపై పడింది. ఇది వాళ్ళని శిక్షించడం కోసం కాదు, వాళ్ళు చేసిన పొరపాటు యొక్క బరువును వాళ్ళు గ్రహించడం కోసం ఏర్పడిన ఒక పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఇది వాళ్ల ఆధ్యాత్మిక ప్రక్షాళనకు ఒక అవకాశం అన్నమాట.
ఓకే ఓకే ఇప్పుడు కొంచెం క్లారిటీ వచ్చింది. అంటే ఆ పొరపాటు వాళ్ళని పూర్తిగా వేరే లోకానికి, వేరే అస్తిత్వానికి తీసుకొచ్చింది.
నిజమే.
చాలా కాలం గడిచాక భగళవతీ పర్వతం మీద యక్షులందరూ సమావేశమైన ఒక పెద్ద సభలో ఈ ఇద్దరు పాత స్నేహితులు మళ్లీ కలుసుకున్నారు. ఒకరినొకరు గుర్తుపట్టుకున్నారు.
అవును, వాళ్ల శరీరాలు మారాయి, లోకం మారింది, యుగాలు గడిచిపోయాయి.
కాని వాళ్ల మధ్య ఉన్న స్నేహం, వాళ్లలో ఇంకా మిగిలి ఉన్న జ్ఞానదాహం మాత్రం అస్సలు మారలేదు.
ఆ పునఃసమాగమం తర్వాత
ఆ పునఃసమాగమం వాళ్ళిద్దరిలో ఒకే లక్ష్యాన్ని మళ్లీ రగిలించింది. అదేంటంటే త్వరలో రాబోయే గౌతమ బుద్ధుణ్ణి కనుక్కోవాలి, ఆయన బోధనలు వినాలి.
ఈ యక్షజన్మ నుండి విముక్తి పొందాలి అని.
సరిగ్గా. యక్షులుగా వాళ్లకున్న అపారమైన శక్తులు, భోగాల కన్నా ఆ జ్ఞానాన్ని పొందాలనే తపనే వాళ్లను ముందుకు నడిపించింది.
అలా వాళ్ల ఎదురుచూపు, వాళ్ల అన్వేషణ మొదలైంది. ఇంతలో గౌతమబుద్ధుడు వారణాసి దగ్గర ఉన్న ఇసిపతనంలో తన మొట్టమొదటి ధర్మోపదేశం
ధమ్మచక్కప్పవత్తన సుత్త.
అవును, ధమ్మచక్కప్పవత్తన సుత్త బోధిస్తున్నారు. అది బౌద్ధ చరిత్రలోనే ఒక మైలురాయిలాంటి క్షణం.
ఆ సమయంలో సాతాగిరికి ఒక అదృష్టవశాత్తూ అక్కడుండే అవకాశం దొరికింది.
అతను అదృశ్య రూపంలో బుద్ధుడు బోధిస్తున్న ప్రదేశంలోనే ఉన్నాడు.
అంటే బుద్ధుని మొదటి బోధనను నేరుగా వినే మహాభాగ్యం కలిగిందనమాట.
కలిగింది. కాని ఆశ్చర్యకరంగా అతను ఆ బోధనపై పూర్తిగా మనసు పెట్టలేకపోయాడు. అతని ఏకాగ్రత దెబ్బతింది.
ఇదేంటి? యుగాలుగా జ్ఞానం కోసం ఎదురుచూస్తున్న వ్యక్తికి సాక్షాత్తు బుద్ధుడి మొదటి మాటలు వినే అవకాశం వస్తే దానిపై ఎందుకు ఏకాగ్రత పెట్టలేకపోయాడు? ఇంతకన్నా గొప్ప అవకాశం ఏముంటుంది?
ఇక్కడే ఈ కథలోని మానవ సంబంధాల లోతు మనకు కనిపిస్తోంది. అతని దృష్టి అంతా తన స్నేహితుడైన హేమవత కోసం వెతకడం మీదే ఉంది.
ఓ, నా స్నేహితుడు ఎక్కడున్నాడు? అతను ఈ అద్భుతమైన జ్ఞానాన్ని వింటున్నాడా లేదా? నేను ఒక్కణ్ణే వింటే ఏం లాభం అని ఆరాటం. ఆ స్నేహితుడిపై ఉన్న ప్రేమ అతని ఏకాగ్రతను చెదరగొట్టాయి.
అంటే ఒకవైపు జ్ఞానసముద్రం, మరోవైపు స్నేహం కోసం మనసు పరితపిస్తోంది.
అంతే.
ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఆధ్యాత్మిక శిఖరాలను చేరుకోవాలనుకునే వారికి కూడా మానవ సంబంధాలు, స్నేహం వంటివి ఒక అడ్డంకిగా మారవచ్చా? లేక ఇది వారి బంధం యొక్క గొప్పతనానికి నిదర్శనమా?
దీన్ని రెండు విధాలుగా చూడొచ్చు. ఒక కోణంలో చూస్తే అదొక అడ్డంకే, ఎందుకంటే ఆ క్షణంలో ఉన్న సత్యాన్ని గ్రహించకుండా చేసింది.
నిజమే.
కాని మరో కోణంలో చూస్తే అది వాళ్ల స్నేహాన్ని యొక్క నిస్వార్థానికి, గొప్పతనానికి ప్రతీక. తన స్నేహితుడు లేకుండా తనొక్కడే విముక్తి పొందడం కూడా అతనికిష్టం లేదు.
ఈ సంఘర్షణ ఆధ్యాత్మిక మార్గంలో చాలా సహజమంటారా?
చాలా సహజం. మన బంధాలు మనల్ని కొన్నిసార్లు వెనక్కి లాగవచ్చు, కాని అవే బంధాలు మనకు అండగా కూడా నిలబడతాయి. వీరి కథలో అదే జరిగింది.
నిజమే. ఆ తర్వాత వాళ్ళిద్దరూ రాజ్గిరిలో కలుసుకున్నారు. అప్పుడు హేమవత తన స్నేహితుడి కోసం హిమాలయాల నుండి ఎంతో సువాసనగల, అద్భుతమైన, దైవికమైన పువ్వులను బహుమతిగా తెచ్చాడు.
అవును, అది కంటికి కనిపించే ఎంతో అందమైన భౌతికమైన బహుమతి. దానికి బదులుగా సాతాగిరి ఏమిచ్చాడో తెలుసా?
ఏమిచ్చాడు?
అతను ఏ పువ్వులు రత్నాలు ఇవ్వలేదు. తాను బుద్ధుని నుండి అసంపూర్ణంగా విన్నప్పటికీ గ్రహించిన ఆ అమూల్యమైన జ్ఞానాన్ని, ఆ ధర్మాన్ని హేమవతకు పంచిపెట్టాడు.
అద్భుతం! ఒకరు తాత్కాలికమైన ప్రకృతి సౌందర్యాన్నిస్తే మరొకరు దానికి మించిన శాశ్వతమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బహుమతిగా ఇచ్చారు.
సరిగ్గా.
ఇది కేవలం బహుమతుల మార్పిడి కాదు. అంటే వారు పంచుకున్నది కేవలం మాటలు కాదు, ఒక శక్తి. ఆ శక్తి వారిద్దరి మధ్య ఉండిపోయిందా, లేక దాని ప్రభావం ఇంకా ఎవరిమీదైనా పడిందా?
ఆ సరిగ్గా పాయింట్కొచ్చారు. ఆ జ్ఞాన ప్రవాహం వాళ్ళిద్దరితోనే ఆగిపోలేదు. ప్రముఖ బౌద్ధ వ్యాఖ్యాత బుద్ధ ఘోషుని ప్రకారం ఈ ఇద్దరి యక్షులు కాళీ కురరఘరిక అనే ఒక స్త్రీ ఇంటి దగ్గర నిలబడారు.
ఓకే.
తాము తెలుసుకున్న ధర్మం గురించి, బుద్ధుని గొప్పతనం గురించి ఎంతో ఉత్సాహంగా భక్తితో మాట్లాడుకుంటున్నారు.
ఆ మహిళ కిటికీ దగ్గరుండి వాళ్ల మాటలన్నీ వింటోంది.
ఖచ్చితంగా. ఆమెకు ఆ యక్షులు కనిపించలేదు, కాని వాళ్ల మాటలు మాత్రం స్పష్టంగా వినిపిస్తున్నాయి. వాళ్ళు చెప్తున్న మాటల్లోని సత్యం, వాళ్ల స్వరంలోని ఆర్ద్రత ఆమె హృదయాన్ని నేరుగా తాకాయి.
దాంతో
దాంతో ఆమె బుద్ధుణ్ణి కనీసం చూడకముందే, ఆయన బోధనలను ప్రత్యక్షంగా వినకముందే, కేవలం వీరి సంభాషణ విన్న స్ఫూర్తితోనే సోతపన్న స్థాయికి చేరుకుంది.
సోతపన్న అంటే జ్ఞానోదయం యొక్క మొదటి మెట్టెక్కిన వ్యక్తి అని కదా?
అవును.
కేవలం మాటలు విని జ్ఞానోదయం పొందటమనేది నమ్మడానికి కొంచెం కష్టంగా అనిపిస్తోంది. ఆ మాటల్లో అంత శక్తి ఎలా వచ్చింది? లేక ఆవిడ మానసిక స్థితి అంత సిద్ధంగా ఉండటమే అసలు కారణమా?
మీ సందేహం సరైనదే. ఇక్కడ రెండు విషయాలు కలిసి పనిచేశాయి. ఒకటి, సాతాగిరి హేమవతల మాటల్లో ఉన్న నిజాయితీ, భక్తి. వాళ్లు పుస్తకాల్లో చదివి చెప్పడం లేదు, వాళ్ల అనుభవాన్ని పంచుకుంటున్నారు.
నిజం.
రెండు, కాళీ కురరగరిక మనసు ఆ సత్యాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉంది. కొన్నిసార్లు విత్తనం ఎంత మంచిదైనా నేల సారవంతంగా లేకపోతే మొలకెత్తదు.
ఇక్కడ మాటలు విత్తనం, ఆమె మనసు సారవంతమైన నేల.
అంతే. అందుకే ఆ అద్భుతం జరిగింది. ధర్మం యొక్క శక్తి అలాంటిది. అది ఎవరి ద్వారా ప్రవహించినా స్వీకరించే మనసు సిద్ధంగా ఉంటే చాలు.
ఈ సంఘటన తర్వాత ఈ ఇద్దరు స్నేహితులకు స్వయంగా బుద్ధుణ్ణి కలిసి తమ సందేహాలన్నీ తీర్చుకోవాలనే కోరిక మరింత బలపడి ఉంటుంది.
అవును. దాంతో ఒక అర్ధరాత్రి సమయంలో ఇద్దరూ కలిసి ఇసిపతనానికి ప్రయాణించి బుద్ధుణ్ణి కలిశారు. అది వాళ్ళ జీవితంలో ఒక నిర్ణయాత్మకమైన క్షణం.
ఆ సమావేశంలో ఏం జరిగింది?
ఆ సమావేశంలో ముఖ్యంగా హేమవత ధర్మానికి సంబంధించి చాలా లోతైన, తాత్వికమైన ప్రశ్నలడిగాడు.
అసలు మనిషి దుఃఖానికి కారణమేంటి? కోరికలను ఎలా జయించాలి? విముక్తికి అసలైన మార్గమేది?
ఇలాంటివన్నీ
ఇలాంటి ఎన్నో సందేహాలను బుద్ధుని ముందు పెట్టాడు.
అన్నింటినీ తీర్చేశాయి. ఆయన మాటల్లోని స్పష్టత, కరుణ వాళ్ల హృదయాలను కదిలించాయి. దాంతో ఇద్దరూ పూర్తిగా సంతృప్తి చెంది ఆయనకు భక్తులుగా మారారు.
అక్కడితో ఆగలేదు.
ఆగకుండా వాళ్ళు ఒక పెద్ద ప్రతిజ్ఞ కూడా చేశారు.
అవును, మేము మా జీవితాంతం ఈ యక్ష జన్మలో ఉన్నంతకాలం ప్రపంచమంతా పర్యటించి మీ గొప్పతనాన్ని, మీరు బోధించిన ధర్మాన్ని కీర్తిస్తాము అని ప్రతిజ్ఞ చేశారు.
అంటే ఒకప్పుడు పొరపాటు చేసి దారి తప్పిన వాళ్లే ఇప్పుడు అదే ధర్మాన్ని నలుగురికి పంచే ప్రచారకులుగా మారారు. అద్భుతమైన పరివర్తన ఇది.
ఖచ్చితంగా.
వాళ్ల ప్రయాణంలో ఇంకొక అద్భుతమైన సంఘటన కూడా జరిగిందని విన్నాను. ఆకాశంలో జరిగిన ఒక వింత సంఘటన.
నిజమే, అది వాళ్ళ కథలో చాలా ప్రసిద్ధి చెందిన అద్భుతం. ఒకసారి ఈ ఇద్దరు యక్షులు తమ శక్తులతో ఆకాశంలో ప్రయాణిస్తున్నారు.
ఉమ్.
అలా వేగంగా వెళ్తుండగా ఒక అడవిలోని ఒక నిర్దిష్టమైన చెట్టు మీదుగా వెళ్ళలేక గాలిలో అకస్మాత్తుగా ఆగిపోయారు. ఏదో అదృశ్యమైన గోడ అడ్డుకున్నట్టుగా నిలిచిపోయారు.
వాళ్లకు ఏమైందో అర్థం కాలేదు. అప్పుడు కిందకి చూశారా?
సరిగ్గా. తమ ప్రయాణం ఎందుకు ఆగిపోయిందని ఆశ్చర్యపోతూ కిందకి చూశారు. అప్పుడు వాళ్లకు కారణం తెలిసింది.
ఏంటది?
ఆ చెట్టు కింద అలవక అనే మరో శక్తివంతమైన యక్షుడి నివాసంలో సాక్షాత్తు గౌతమబుద్ధుడు ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేసుకుంటున్నారు.
అయితే బుద్ధుడు అక్కడ ఉన్నందువల్లే వాళ్లు ముందుకు వెళ్ళలేకపోయారా? ఇది ఒక రకమైన గౌరవ సూచకమా, లేక ఏదైనా విశ్వ నియమమా?
ఇది బౌద్ధ సంప్రదాయంలో ఉన్న ఒక బలమైన నమ్మకం. ఏ జీవి కూడా, దేవతలు, యక్షులతో సహా, ఎంతటి శక్తివంతమైనదైనా సరే, ఒక సమ్యక్ సంబుద్ధుని తలమీదుగా నేరుగా ప్రయాణించలేదు.
సరే.
అది సాధ్యం కాదు. దాన్ని బుద్ధునికిచ్చే అత్యున్నత గౌరవంగా భావిస్తారు.
ఓ అలాగా. ఈ అనూహ్యమైన సమావేశానికి వాళ్ళు ఎంతగానో సంతోషించి ఉంటారు కదా?
చాలా సంతోషించారు.
తాము వెతుక్కుంటూ వెళ్లాల్సిన పని లేకుండా బుద్ధుడే వాళ్లకు తారసపడ్డాడు.
వెంటనే వాళ్లు కిందకు దిగి అలవక యక్షుని నివాసంలోకి ప్రవేశించారు. అక్కడ బుద్ధుని నుండి మరిన్ని బోధనలు వినే అదృష్టం వాళ్లకు కలిగింది. ఆ తర్వాత తమకు ఈ గొప్ప అవకాశం కల్పించినందుకు అలవక యక్షునికి వాళ్లు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
ఈ సంఘటన బుద్ధుని ఉనికి ఎంతటి శక్తివంతమైనదో తెలియజేస్తుంది.
అవును, విశ్వనియమాలను సైతం ఎలా ప్రభావితం చేస్తుందో తెలియజేస్తుంది.
ఈ కథ విన్న తర్వాత నా మనస్సులో మూడు విషయాలు చాలా బలంగా నాటుకుపోయాయి. మొదటిది, ఇది క్షమ మరియు విముక్తి యొక్క ప్రయాణం.
నిజమే.
భిక్షువులుగా వాళ్ళు చేసిన పొరపాటు వాళ్ళని యక్షులుగా మార్చినా, వాళ్లలో ఉన్న జ్ఞానదాహం, పశ్చాత్తాపం వాళ్ళని తిరిగి బుద్ధుని మార్గంలోకి నడిపించాయి. అంటే మన గతం మన భవిష్యత్తును పూర్తిగా నిర్ధారించదు.
సరిగ్గా చెప్పారు. ఎప్పుడైనా మారే అవకాశం ఉంటుంది. ఇక రెండో ముఖ్యమైన అంశం స్నేహం యొక్క ప్రాముఖ్యత.
అవును.
ఒకరి కోసం ఒకరు యుగాలపాటు ఎదురుచూడటం, ఒకరు విన్న జ్ఞానాన్ని స్వార్థం లేకుండా మరొకరికి పంచిపెట్టడం, కలిసి బుద్ధుడిని వెతకటం, ఇవన్నీ వారి ప్రయాణంలో కీలక పాత్ర పోషించాయి.
ఒక మంచి స్నేహితుడు లేదా కళ్యాణమిత్త ఆధ్యాత్మిక ప్రగతికి ఎంతగానో దోహదపడతాడు.
ఈ కథ అదే నిరూపిస్తుంది.
ఇక మూడవది, సత్యాన్ని లేదా ధర్మాన్ని స్వీకరించడానికి ఒకే ఒక్క మార్గం ఉండదు. సాతాగిరిలా బుద్ధుని నుండి ప్రత్యక్షంగా వినవచ్చు, కాని ఏకాగ్రత లేక అసంపూర్ణంగా గ్రహించవచ్చు. హేమవతలా ఒక స్నేహితుని ద్వారా తెలుసుకోవచ్చు, లేదా కాళీకురరఘరికల ఎవరిదో సంభాషణను కేవలం పరోక్షంగా విన్న మాటలతో కూడా స్ఫూర్తి పొందవచ్చు.
అంటే మనస్సు తెరిచి ఉంటే జ్ఞానం ఏ రూపంలోనైనా మనల్ని చేరగలదు.
ఖచ్చితంగా.
మనం ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళదాం. మన దగ్గరున్న మూలాల ప్రకారం సాతాగిరి మరియు హేమవత తమ జీవితాంతం బుద్ధుడిని, ధర్మాన్ని కీర్తిస్తూ ప్రపంచమంతా పర్యటిస్తామని ప్రతిజ్ఞ చేశారు.
అవును, మన చర్చంతా వాళ్ళు బుద్ధుణ్ణి ఎలా కనుక్కున్నారు, ఎలా ఆయన భక్తులుగా మారారు అనే దానిపైనే దృష్టి పెట్టింది.
అయితే ఆ తరువాత ఏమై ఉంటుంది? వాళ్ల ప్రయాణం ఎలా సాగి ఉండవచ్చు? వాళ్లు తమ ప్రతిజ్ఞను ఎలా నెరవేర్చి ఉంటారు?
మంచి ప్రశ్న.
యక్షులుగా తమకున్న అపారమైన శక్తులతో, ఆకాశంలో ప్రయాణించే సామర్థ్యంతో, కనిపించకుండా తిరిగే బలంతో వాళ్లు ధర్మాన్ని సామాన్య ప్రజలకు, ఇతర జీవులకు ఎలా వ్యాప్తి చేసుంటారు?
బహుశా ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే అడ్డుపడ్డారా? లేదా మారుమూల ప్రాంతాలకు వెళ్లి బుద్ధుని సందేశాన్ని అందించారా?
అదే వారి కథలోని ఆ తర్వాతి అధ్యాయం ఎలా ఉండి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి.